అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ బంకమట్టితో వినోదం. కార్యకర్త బంకమట్టిని ఉపయోగించి వస్తువులను తయారు చేస్తూ పిల్లలతో చేయించాలి. PP1 activity book page number 56, 57, 58. PP2 activity book page number 51, 52, 53.
మట్టితో బొమ్మలు చేసుకుందామా శివ? ఫ్యామిలీ మెంబర్స్, మీ మమ్మీ డాడీ, మీవి, మీ అన్నయ్యవి, మీ అక్కయ్యవి, మేమందరివి బొమ్మలు చేస్తారా? మట్టితో బొమ్మలు చేస్తారా అందరూ? Very good. తీసుకోండి, అనండి, తల వచ్చేస్తుంది. రౌండ్ అమ్మా శివ చూయించు. వెరీ గుడ్, సూపర్ గా చేస్తున్నాడు, బాగా చేస్తున్నావు శివ. చేసావా? నౌషా చేతులు చేస్తున్నావా? హ్యాండ్స్. నౌషా రెండు కాళ్ళు రెండు చేతులు. Very good.
మా అక్క, మా అమ్మ, నేను, మా చెల్లి.
బొమ్మలు చేశారా? భలే చేశారే అందరూ. ఎవరెవరు?
ఇక్కడ ఉన్న కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీని చాలా బాగా చేయించారు కదా. కార్యకర్త బొమ్మలు చేస్తూ పిల్లలతో బొమ్మలు తయారు చేయించారు. ఈ యాక్టివిటీ చాలా బాగుంది కదా. అయితే రండి, మనం కూడా ఈరోజు బంకమట్టితో బొమ్మలు చేద్దాం. Thank you.